ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసల జోరు కొనసాగుతూనే ఉంది. దేశవ్యాప్తంగా ముందస్తు ఎన్నికల వార్తలు వస్తున్న నేపథ్యంలో వలసలు మరింత ఊపందుకున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్లోని పలువురు సీనియర్ నాయకులతో పాటు అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. పాడేరు నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత, మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సన్నాహాలు మొదలుపెట్టారు. తన రాజకీయ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఏపీలో తుడిచిపెట్టుకుపోయిన కాంగ్రెస్ పార్టీ నుండి వైసీపీలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇందుకోసం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మంతనాలు జరిపినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ముందుగా బాలరాజు టీడీపీలోకి వెళ్లాలని యోచించినా అక్కడ టికెట్ వస్తుందా రాదా అనే అనుమానంతో వైసీపీలోకి చేరేందుకు సిద్ధమయ్యారట. ప్రస్తుతం పాడేరు నియోజకవర్గం శాసనసభ్యురాలిగా వైసీపీ మహిళా నేత ఈశ్వరి ప్రాతినిధ్యం వహిస్తుంది. దీంతో వైసీపీ గెలిచిన నియోజకవర్గంలో పసుపులేటిని చేర్చుకోవడం వలన రానున్న రోజుల్లో ప్రయోజనం ఉంటుందా లేదా అనే కోణంలో jagan ఆలోచిస్తున్నట్లు తెలిసింది. పసుపులేటి బాలరాజు మాత్రం ఎలాగైనా వైసీపీలోనే చేరాలనే ముందస్తు ఆలోచనతో ఆ పార్టీలోని ముఖ్యమైన నేతల ద్వారా కూడా సంప్రదింపులు సాగిస్తున్నట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.